సినిమా ఇండస్ట్రీలో Kota Srinivasa Rao గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన స్థానం చాలా ప్రత్యేకం. 1978లో చిరంజీవి సినిమా ప్రాణం ఖరీదుతోనే ఆయన ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. విలన్, కమిడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలా ఏ పాత్రలో అయినా సరే ఒదిగిపోయారు. ఇలా ఏకంగా 750కి పైగా సినిమాలు చేశారంటే ఆయన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ముద్ర వేసుకున్నారో ఊహించుకోండి. ఒక స్నేహితుడు, తండ్రి, తాత, మామ, బాబాయ్గా ఇలా ఎన్నో పాత్రల్లో ఒదిగిపోయారు Kota Srinivasa Rao. ఈయన పాత్ర వస్తే ఆడియన్స్ చప్పట్లు కొట్టేవారు, విజిల్స్ వేసేవారు. తన నటనా ప్రతిభకు ప్రతీకగా పద్మశ్రీ, నంది పురస్కారాలు కూడా వచ్చాయి. తన 40 సంవత్సరాల సినిమా కెరియర్లో Kota Srinivasa Rao కు తీరని కోరిక ఒక్కటి ఉందట. దానికోసం ఆయన 18 సంవత్సరాల నుంచి ఎదురు చూశారట. కానీ ఆ కోరిక నెరవేరలేదట. స్వర్గీయ నందమూరి తారక రామారావుతో కలిసి నటించడం అంటే ఆయనకు చాలా ఇష్టమట. అవును, తన 40 సంవత్సరాల సినీ ప్రయాణంలో సీనియర్ ఎన్టీఆర్తో కలిసి ఒక్క సినిమాలో కనీసం ఒక్క సీన్లో అయినా సరే కలిసి నటించాలి అని చాలా ఎదురు చూశారట. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తరువాత ఈ అవకాశం కోసం ఆయన ఏకంగా 18 సంవత్సరాలు ఎదురు చూశారట. కానీ అది నెరవేరలేదు. Kota Srinivasa Rao సినిమాల్లోకి వచ్చే సమయానికే ఎన్టీఆర్ ఇండస్ట్రీని వదిలిపెట్టారు. అదేవిధంగా అటు రాజకీయాల్లోకి వెళ్లారు. ఆ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు. కానీ కేవలం 3-4 సినిమాల్లోనే నటించారు సీనియర్ ఎన్టీఆర్. చివరికి ఆ సినిమాల్లోనే కోటకు అవకాశం రాకపోవడంతో చాలా బాధపడ్డారట. ఎదురు చూపులు ఫలించినట్టుగా ఎన్టీఆర్, మోహన్ బాబు ప్రధాన పాత్రల్లో నటించిన మేజర్ చంద్రకాంత్ సినిమాలో ఒక పాత్ర కోసం కోటకు పిలుపు వచ్చిందట. కానీ అప్పటికే కోటకు బిజీ షెడ్యూల్ ఉండటంతో ఆ ఛాన్స్ పోయిందట. చివరకు మేజర్ చంద్రకాంత్ సినిమానే ఎన్టీఆర్ ఆఖరి మూవీ అయ్యింది కాబట్టి Kota Srinivasa Rao కోరిక నెరవేరలేదు. కోరిక లాగానే మిగిలిపోయింది. ఎన్టీఆర్తో కలిసి నటించలేదు. కానీ మండలాధీశుడు సినిమాలో ఎన్టీఆర్ రోల్లో నటించి మెప్పించారు ఈ సీనియర్ నటుడు. ఆ తర్వాత ఎన్టీఆర్ వారసులు బాలకృష్ణతో కూడా పలు సినిమాల్లో నటించారు. అంతేకాదు, మనవడు ఎన్టీఆర్తో కూడా కలిసి నటించారు. Kota Srinivasa Rao చివరిగా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాలో నటించారని సమాచారం. మరి ఇందులో నిజమెంత అనేది జూలై 24న క్లారిటీ రానుంది.